పిల్లల మీద అంతమంది వచ్చి అసలు ఎందుకు అంతమంది ప్రొక్కులు? ఒక బండి ఒక రెండు నిమిషాలు కూడా నిలబెడితే తట్టుకోలేనంత పరిస్థితులలో వాళ్ళు ఎందుకున్నారు? ఈరోజు నేను వచ్చి ములాఖాత్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. మా మ్యాక్సిమం అందరికీ కూడా నేను ఈరోజు వస్తాను, ములాఖాత్కి కలవడానికి వెళ్తానని చెప్పేసి తెలుసు. వాళ్ళు అంత త్వరగా అక్కడ ఏమీ లేని సంఘటనకు ఎందుకు ఆ డ్రైవర్ మీద అంతగా దాడికి ప్రయత్నం చేయాలని చూసినారు? ఎందుకు వాళ్ళ మీద పడి చేసిన తర్వాత దాన్ని ఎందుకు అంత పెద్ద సీన్ క్రియేట్ చేయాలని చూసినారు? ఎందుకు ఆ విధంగా చేయాల్సి వచ్చింది? సో దీని వెనకాల ఎందుకంటే I have informed the department. D S P గారు సెలవు మీద ఉన్నారంట, వన్ టౌన్ సిఐ గారు సెలవు మీద ఉన్నారంట. దీంట్లో అన్నిటికంటే ఏంటంటే police station, one town police స్టేషన్కి సబ్ జైలుకి మధ్య ఉండేది కామన్ వాల్. అంటే నూరు అడుగుల దూరం కూడా లేదు పోలీస్ స్టేషను, నూరు అడుగులు కూడా లేదు పోలీస్ స్టేషను. పోలీస్ స్టేషన్ నూరు అడుగులు కూడా దూరంలో లేకుండా ఉన్న దానిలోకి ఈ విధంగా శృతి మించి ఏ విధంగా వస్తారు? మేము ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఎప్పుడే కానీ ఇలాంటి సంఘటనలు జరగలేదు. అలాంటి సంఘటనలే జరిగి ఉంటే వీళ్ళు ఈరోజు బయట తిరిగే వాళ్ళే కాదు. మనం ఏదైనా కానీ మంచి చేస్తే ఆ మంచి మళ్ళీ తిరిగి మనకు వస్తుందనే ఆలోచనతోనే పోయినాం తప్ప ఇలా షార్ట్ టర్మ్ పాలిటిక్స్ ఎప్పుడే కానీ చేయలేదు. నూరు అడుగుల దూరంలో ఉన్నా కానీ అక్కడ దగ్గర దగ్గర ఒక టూ త్రీ అవర్స్ ఈ విధంగా జరిగితే, టూ అవర్స్ జరిగినా కానీ ఎందుకు ఇమ్మీడియట్గా పక్కనున్న దానిలో స్టేషన్ నుంచి మేము రాలేకపోయినారు? డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ రావాలంటే thirty thirty five kilometres forty మినిట్స్లో మొత్తం అంతా బెటాలియన్ రావచ్చు. అసలు పోలీసులు లాఠీ తీసుకొని ఏ విధంగా కొడుతున్నారు వాళ్ళను? ఒక విలేకరిని విలేకరి చెప్తున్నాడు, వాళ్ళకు అసలు బండిలేకి రెండు నిమిషాలు కూడా అవతల బస్సు వస్తుంది కాబట్టి దాంట్లో, ఎందుకంటే ముందే ఆడ విలేకరులు కూడా ఉన్నారు, బస్సు వస్తుంది కాబట్టి ఆడ నిలబెట్టడం, దానికి కూడా తట్టుకోలేరా? దానికి కూడా తట్టుకోలేరా? సో ఈ విధంగా వారి మీద దాడి చేయడం జరిగింది. కొంతమంది చూసినాం జనసేన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి బహిష్కరించాలని. డెఫినెట్గా అది ఎప్పుడో నిన్ను ఊరంతా ఇడిచిపెట్టి రెండు వేల నాలుగులో ఎక్కడో దాక్కుంటే మా చిన్నాయనను వాళ్ళను పట్టుకొని నేనేదో ఊర్లో వచ్చి బతుక్కుంటానంటే ఫ్యాక్షన్ అనేది ఇక్కడ గ్రామాలలో ఉండకూడదు, అది మంచి సంస్కృతి కాదు, జరిగిపోయిన తరాలలో మళ్ళీ మనల్ని ఆ విధమైన భావంతో ఉండకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళని తీసుకొని రావడం జరిగింది. వాళ్ళని బహిష్కరణ అంటారు. ఖచ్చితంగా టైం వస్తుంది. I'm good in mathematics. లెక్కల్లో నేను ప్రతిసారి ఎప్పుడు కూడా తొంభైకి తగ్గలేదు. నాకు టైం ఎక్కువ దూరం ఉండదు. ఆ టైం ప్రకారం నా లెక్కలన్నీ కూడా సరి చేస్తా. ఇప్పుడు జరిగిన ఏ లెక్కాసారాలు ఉన్నాయో ప్రతి లెక్కాసారము సరి చేస్తా. కొత్త వాళ్ళు వస్తుంటారు, పోతుంటా అంటారు. కానీ డెఫినెట్గా ఇంతకుముందు చెప్పిన విధంగా మా మా లీడర్స్కి, మా కార్యకర్తల ముందు క్షమించాలని కోరుతున్నాను. ఈ పదహైదు సంవత్సరాలుగా ఎక్కడే కానీ ఇంకా ఎందుకు ఆ భూతాల చుట్టూ తిరుగుతారు, ఆ గొడవల చుట్టూ అని చెప్పేసి వాళ్ళని చాలా కట్టడి చేయడం జరిగింది. మాటలు జోరైనాయి, చేతులు జోరైనాయి. నేను కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద కానీ, ఇక్కడ గతంలో సత్యా చేసిన హామీల మీద కానీ ఒక సంవత్సరం వరకు సమయం ఇద్దామనే నేను అనుకున్నాను. ఆ సమ సంవత్సరంలో ఉన్నా కానీ, ఎందుకంటే ఇక్కడ ఉన్న విషయాలు కూడా ఆయనకు తెలుసు కాబట్టి అవగాహన చేసుకొని అవన్నీ పరిష్కరించడానికి అడుగులు వేస్తాడేమోనని. కానీ వాటి మీద పరిష్కారం కంటే కూడా ఈ విధమైన గొడవలు ప్రోత్సహించడంలో ప్రోత్సహించే దానిలో గతంలో సమస్యలు వస్తా అంటే ఎమ్మెల్యేల దగ్గరికి వచ్చి చెప్పుకునే ఒక నేచర్ ఉండేది. ఇప్పుడంతా ఆ నేచర్ పోయింది. పిఏల చుట్టూ వాళ్ళ చుట్టూ తిరగాల్సిన కర్మ ఏర్పడింది మా ధర్మవరం ప్రజలకి. సరే, దానికి ఎవరేం చేయలేరు, అదే నచ్చిందేమో అనుకున్నాము. డెఫినెట్గా వీటి మీద చట్ట చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎక్కడ ఎందుకంటే నేను వెళ్ళిన నేను లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత నాకు ఐదు నిమిషాలకి నోటీసులకి తీసుకొని వచ్చినారు. అది కూడా మొత్తం రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది. సో డెఫినెట్గా ఇలాంటి చేష్టలు మంచిది కాదు. ధర్మవరం ప్రజలకు నేను నెత్తి నోరు కొట్టుకొని చెప్పిన, మీరు చాలా మోసపోతున్నారు ఈ విధంగా అని చెప్పేసి. కానీ ఎందుకో నా మాటలు పెడచెవిన పెట్టడం జరిగింది. కాబట్టి నేను కూడా ఒకసారి ఇది చేసిన తర్వాత వాళ్ళ విలువ తెలియాలా నా విలువ తెలియాలి అంటే దాని గురించి వచ్చిన సందర్భంలో మాట్లాడదామని చెప్పేసి. అంటే నేను మొన్న జరిగిన సంఘటనలో పెట్టడం మా వాళ్ళను త్రీ not seven అక్రమ కేసు పెట్టడమే తప్పు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.